Hi, welcome back to my channel. ఈ రోజు కథ నువ్వుంటే నా జతగా season 2 7వ భాగాన్ని వినేద్దాం. సార్, నా డ్యూటీ అయిపోయింది సార్ అంటాడు సాకేత్. మీరు నిజంగా గ్రేట్ సాకేత్ గారు. విదేశాల నుంచి అంత మంచి మంచి ఆఫర్లు వస్తున్నా వెళ్లకుండా ఇండియాలోనే ఉన్నారు అంటాడు డాక్టర్. మన దేశాన్ని వదిలి ఇతర దేశాలకు వెళ్ళి సేవ చేయడం కన్నా ఇక్కడే ఉండి ఏదో ఒక చిన్న పని చేసైనా నాకు తృప్తిగా ఉంటుంది సార్ అన్నాడు సాకేత్. మీలా చాలా తక్కువ మంది ఆలోచిస్తారు ఇలా Saketh, you are really great అన్నాడు డాక్టర్. Thank you sir, మరి నేను వెళ్ళనా సార్ అన్నాడు Saketh. Yes Saketh, all the best అన్నాడు డాక్టర్. Thank you sir అని నవ్వుతూ ఇంటికి వెళ్ళిపోతాడు. దీపు మనులు ఎవరినీ పట్టించుకోకుండా ఏడుస్తూ సరాసరి అవినాష్ దగ్గరికి వెళ్ళి చెరొక వైపు కూర్చుంటారు. అందరూ వీళ్ళని బాధగా చూస్తూ ఉంటారు. దీపు ఏడుస్తూ, అసలు ఎలా జరిగింది ఈ యాక్సిడెంట్? ఎంత స్పీడ్గా డ్రైవ్ చేసినా కార్ని కంట్రోల్లో పెట్టుకునే ఏవి ఇప్పుడు బ్యాలెన్స్ చేయలేకపోవడంతో ఈ యాక్సిడెంట్ అయిందా అంటుంది దీపు. రేసింగ్లో నెంబర్ 1 అయిన ఏవి కంట్రోల్లో లాస్ అయి యాక్సిడెంట్ అయిందంటే మేము నమ్ముతామా అంటుంది మను. వంశీ రుద్ర దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి రుద్రాకి ధైర్యం చెప్తాడు. శ్రీ మను పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. అశోక్ కూడా అవును, ఇది ఎవరో కావాలని చేసినట్టుంది అంటాడు. కానీ మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కార్ స్పీడ్ని కంట్రోల్ చేయలేకే ఈ యాక్సిడెంట్ జరిగిందని తెలిసింది కదా అంటాడు వంశీ. ఇంతలో ఇది యాక్సిడెంట్ కాదు అన్న వాయిస్ వినిపించడంతో అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. డోర్ దగ్గర అవి చేతిలో ఒక ట్యాబ్ పట్టుకుని నిలబడి ఉంటుంది. అవిని చూసి శ్రీ పైకి లేస్తుంది. అవి అందరి దగ్గరికి వస్తూ, అవును ఇది యాక్సిడెంట్ కాదు, మర్డర్ అటెంప్ట్ అని అంటుంది. అది విని అక్కడున్న అందరూ షాక్ అయిపోతారు. రుద్ర షాక్లోనే, ఏంటమ్మా నువ్వు అంటున్నది అని అడుగుతాడు. అవి రుద్రాన్ని చూసి జరిగింది మాట్లాడుతున్నాను నాన్న అని తన చేతిలో ఉన్న ట్యాబ్ని అందరికీ చూపిస్తుంది. అందులో అవినాష్ కార్కి చుట్టూ కెమెరాస్ ఉంటాయి. వాటితో పాటు సౌండ్ రికార్డింగ్ కూడా ఉండడంతో అక్కడ జరిగిందంతా అందరికీ స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. ఒక లారీ వచ్చి అవినాష్ కార్కి యాక్సిడెంట్ చేయడం, తర్వాత రౌడీలు వచ్చి అవినాష్ని చెక్ చేయడం, వాళ్ళు ఎవరికో ఫోన్ చేసి చెప్పడం, వాళ్ళు వెళ్ళిన వెంటనే రితి లక్కీ అక్కడికొచ్చి అవినాష్ని కార్ నుంచి బయటికి తీయడం, తర్వాత వాళ్ళు వెళ్ళిపోవడం, మళ్ళీ రితి వచ్చి అవినాష్ని తన స్కూటీ మీద ఎక్కించుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడంతో వీడియో స్టాప్ అవుతుంది. అదంతా చూసి అందరి మైండ్ బ్లాక్ అవుతుంది. ఫ్లైట్లో రితి లక్కీ ఇద్దరు హైదరాబాద్కి చేరుకుంటారు. రితి లక్కీ ఇద్దరు క్యాబ్ ఎక్కుతారు. లక్కీ ఇంకా షాక్లోని రితిని చూస్తూ ఉంటుంది. రితి లక్కీని చూడకుండానే, నన్ను కాదే ఊరిని చూడు ఎంత డెవలప్ అయిందో అని విండోల నుంచి అంతా చూస్తూ ఉంటుంది. కాసేపటికి లక్కీ వైపు చూసేసరికి లక్కీ ఇంకా షాక్లోని తనని చూస్తుండడంతో రితి చిన్నగా నవ్వుకుని, ఏమైనా అడగాల లక్కీ నన్ను అని అడుగుతుంది. లక్కీ కన్ఫ్యూజన్లో, ఇప్పుడు నువ్వేం చేస్తావే, ఏం కావాలి నీకు అని అడిగింది. ఏదైనా కష్టం అనిపిస్తే కావాలి అనుకోం, అదే ఏదైనా కావాలి అంటే కష్టపడకుండా ఉండలేం. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను అంటుంది రితి. ఒక్క ముక్క అర్థమై ఉంటే ఆ వాటర్ బాటిల్తో నా మొహం పగలగొట్టు, ఇంతకీ ఇప్పుడు ఏం కావాలని కష్టపడతా అంటున్నారు తమరు అంటుంది లక్కీ. వెంటనే రితి వాటర్ బాటిల్ తీసుకుని లక్కీని చూసి, ముక్క కూడా అర్థం కాలేదన్నావు కదే, మరి ఏం కావాలంటున్నావో అనుకుంటున్నావో ఎలా అర్థమైందే నీకు అని మొహం మీద కొడుతూ ఉంటుంది. లక్కీ చేతుల్ని మొహానికి అడ్డు పెట్టుకుని, ఒసేయ్ ఆపవే తల్లి, బుద్ధి గడ్డి తిని అలా నన్ను ఆపే అని ఏడుపు మొహం పెడుతుంది. రితి నవ్వుతూ లక్కీని కౌగిలించుకుని, నాకు చాలా సంతోషంగా ఉంది లక్కీ, ఈరోజు ఒక పెద్ద మనిషికి అతను చేసిన తప్పుని చూపించా అని అంటుంది. రితి నవ్వుతూ ఉండడం చూసి లక్కీ అలానే చూస్తూ ఉంటుంది. రితి లక్కీని చూసి, ఏంటే ఏం చూస్తున్నావు అని అడుగుతుంది. లక్కీ సంతోషంగా, నువ్వు ఇలా నవ్వి 5 సంవత్సరాలు అవుతుందమ్మా అంది. రితి నవ్వడం ఆపి సైలెంట్గా తలదించుకుని కూర్చుంటుంది. లక్కీ రితి చేయి పట్టుకుని, నీకొకటి చెప్పాలి రితి అని అంటుంది. రితి తలెత్తి ఏంటి అన్నట్టు చూస్తుంది. నువ్వు ఇష్టపడే వాళ్ళు నీకు విలువ ఇవ్వకుంటే నువ్వు ఎంత బాధపడతావో, నిన్ను ఇష్టపడే వాళ్ళకి నువ్వు విలువ ఇవ్వకున్నా వాళ్ళు అంతే బాధపడతారే అంటుంది లక్కీ. మీ నాన్నగారు నిన్ను వదిలి వెళ్ళారని ఇంత బాధపడుతున్నావు, మరి నువ్వు మీ అమ్మని బాధపెట్టి ఆమెను వదిలి వచ్చేసినప్పుడు ఆంటీ ఇంకా ఎంత ఫీల్ అయ్యుంటారో నువ్వే ఆలోచించు రితి. ఆ మిస్టేక్ని కవర్ చేసుకోవడానికే ఇప్పుడు వెళ్తున్నాను లక్కీ, నా తప్పు నాకు తెలిసింది అంటుంది రితి. రితి అలా చెప్పగానే లక్కీ చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇంతలో వాళ్ళ ఇల్లులు రావడంతో ఇద్దరు క్యాబ్ దిగి లగేజ్ తీసుకుంటారు. రితి కాసేపు అలాగే ఆగి ఎదురుగా ఉన్న వాళ్ళ ఇల్లుని చూస్తూ నిలబడిపోతుంది. లక్కీ రితిని కదిలించి ఏమైందే అని అడుగుతుంది. రితి కళ్ళు తుడుచుకుని ఏం లేదు అని లగేజ్ తీసుకుని ఇంటి లోపలికి వెళ్తుండగా లక్కీ రితిని ఆపి, నేను మా ఇంటికి వెళ్తాను రితి, అమ్మకి కనిపించి మళ్ళీ వస్తాను నీ దగ్గరికి అని చెప్తుంది. రితి లక్కీని కౌగిలించుకుని బాయ్ చెప్తుంది. లక్కీ రితి పక్కనే ఉన్న వాళ్ళింటికి వెళ్ళిపోతుంది. లక్కీ లోపలికి వెళ్లే వరకు రితి అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది. లక్కీ లోపలికి వెళ్ళగానే రితి ఇంటి డోర్ దగ్గరికి వెళ్ళి గట్టిగా ఊపిరి పీల్చుకుని కాలింగ్ బెల్ కొట్టాలా వద్దా అన్నట్టు చూస్తూ ఒక 10 నిమిషాలు అలాగే ఉండి టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ ఇంకా ఇలా అవ్వదని గట్టిగా కళ్ళు మూసుకుని కాలింగ్ బెల్ కొడుతుంది. కాసేపటికి డోర్ ఓపెన్ అవుతుంది. రితి కాళ్ళు చేతులు అన్నీ టెన్షన్తో చల్లగా అయిపోయి ఉంటాయి. డోర్ ఓపెన్ చేసిన వ్యక్తిని చూడగానే రితికి తెలియకుండానే తన కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారుతూ ఉంటాయి. ఆనందంతో ఆ వ్యక్తిని అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఆ వ్యక్తి తను చూస్తుంది. తన కళ్ళ ముందు ఉన్నది నిజమా కాదా అన్నట్టు షాక్తో ఆశ్చర్యంగా రితిని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో లోపల నుంచి సాకేత్ ఎవరొచ్చారా అని లోపల నుంచి వాయిస్ వినిపించడంతో ఇద్దరూ తేరుకుంటారు. రితి అన్నయ్య అని ఏడుస్తూ సాకేత్ని గట్టిగా కౌగిలించుకుంటుంది.
ఒక హాస్పిటల్లో డాక్టర్స్ శంకర్ని చెక్ చేస్తూ ఉంటారు. హాస్పిటల్ చుట్టూ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. పోలీసులు ఎవరికీ ఛాన్స్ ఇవ్వకుండా అన్నీ స్ట్రిక్ట్గా చూస్తూ ఉంటారు. ఇంతలో కొంతమంది డాక్టర్స్ కోట్ అండ్ మాస్కులు వేసుకొని లోపలికి రావడానికి చూస్తారు. పోలీసులు వాళ్ళని ఆపి ఎవరు మీరు అని అడుగుతారు. వాళ్ళు వాళ్ళ ఐడీలు చూపించి మేము మెడికల్ స్టూడెంట్స్, ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నాం అని చెప్తారు. పోలీసులు వాళ్ళని చెక్ చేసి లోపలికి పంపిస్తారు. వాళ్ళందరినీ చూసుకుంటూ వెళ్తూ ఎవరికీ తెలియకుండా శంకర్ గది దగ్గరికి వచ్చి అక్కడున్న డాక్టర్స్కి సెక్యూరిటీకి ఏదో చెప్పి వాళ్ళని బయటికి పంపించి శంకర్కి కూడా వాళ్ళలాగా కోట్ అండ్ మాస్క్ వేసి ఎవరూ కనుక్కునేలా చేయకుండా ఒక డాక్టర్లా చేసి ఎవరి కంటా పడకుండా బయటికి తీసుకొచ్చేస్తారు. వీళ్ళ కోసమే ఎదురు చూస్తున్న ఒక వ్యాన్ వీళ్ళు రాగానే అందరినీ ఎక్కించుకుని ఒక గొడవంలోకి వీళ్ళని తీసుకుని వెళ్తుంది. అందరూ అక్కడికి వెళ్ళాక శంకర్కి అన్నీ అరేంజ్ చేసి లోపల ఒక చిన్న హాస్పిటల్లా తయారు చేస్తారు. ఆ స్టూడెంట్స్ రౌడీల దగ్గరికి వెళ్ళి మా పని మేం చేశాం కదా సార్, ఇక మాది మాకిస్తే మేం వెళ్ళిపోతాం అని చెప్తారు. ఆ రౌడీ నవ్వుతూ మంచిగా చెప్పిన పని చేసిండ్రు, ఇదిగో ఇవి తీసుకుని వెళ్ళండి అని వాళ్ళ చేతిలో ఒక డ్రగ్ ప్యాకెట్ పెడతాడు. ఆ స్టూడెంట్స్ ఎంతో సంతోషంగా ఆ ప్యాకెట్ని తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళాక ఒక రౌడీ చాముండికి ఫోన్ చేసి విషయం చెప్తాడు. చాముండి ఫోన్ కట్ చేసి ఫ్లైట్ ఎక్కుతుంది. Commissioner office. Commissioner దేవుడు పూజ చేసి అప్పుడే సీట్లో కూర్చుంటాడు. ఇంతలో ఒక పోలీస్ ఆఫీసర్ అక్కడికి వస్తాడు. కమిషనర్ అతన్ని చూసి రా శివ, వచ్చి కూర్చో అంటాడు. శివ కమిషనర్కి విష్ చేసి చైర్లో కూర్చుంటాడు. చెప్పు శివ అంటాడు commissioner. Sir, drug case deal చేయడానికి ఒక కొత్త ఆఫీసర్ వస్తారని చెప్పారు కదా సార్. ఆ విషయం చెప్పడానికి నేను పిలిచాను శివ. ఆ ఆఫీసర్ ఏదో పని పడిందట, ఒక 2 months ఈ కేసుని టేకప్ చేయలేను అని చెప్పాడు. కానీ ఇప్పుడు మనకి చాలా అవసరం కదా సార్ అంటాడు శివ. అవును శివ, కానీ ఆ ఆఫీసర్ వచ్చే వరకు మనం వెయిట్ చేయక తప్పదు. ఎందుకంటే అతనికే ఆ డ్రగ్ మాఫియాని ఎదిరించి నిలబడగలిగే దమ్ము ధైర్యం ఉంది కనుక. మిగిలిన మన ఆఫీసర్స్లో ఎవ్వరూ ఇలాంటి రిస్క్ చేయలేరు. సో అందుకే అతను వచ్చే వరకు మనం వెయిట్ చేయక తప్పదు అంటాడు కమిషనర్. శివ బాధగా ఓకే సార్ అని విష్ చేసి వెళ్ళిపోతాడు. రితి అన్నయ్య అని ఏడుస్తూ సాకేత్ని కోకలించుకుంటుంది. సాకేత్కి తను చూస్తుంది నిజమో కాదో అర్థం కాక షాక్లో అలాగే ఉండిపోతాడు. ఇంతలో లోపల నుంచి ఒక ముసలావిడ బయటికి వస్తూ ఎవరు సాకేత్ వచ్చింది అని గుమ్మం వైపు చూసి షాక్ అవుతారు. ఆవిడ పిలుపుకి తేరుకున్న సాకేత్ రితిని గట్టిగా పట్టుకుని కళ్ళనీళ్లతో రితి మొహాన్ని చేతుల్లోకి తీసుకుని రితి నుదుటి మీద ముద్దు పెట్టి బాధగా, మేము నీకు ఇప్పుడు గుర్తుకొచ్చామా రాక్షసి అని తలతోనే రితి తలకి ఢీ కొడతాడు. రితి బుంగమూత పెట్టుకుని ఏడుస్తూ పో అన్నా అని సాకేత్ భుజం మీద కొడుతూ మళ్ళీ కౌగిలించుకుని గట్టిగా ఏడుస్తుంది. ఇద్దరు అలా ఎంతసేపు ఉన్నారో కూడా తెలియకుండా ఇంతకాలం తమ మనసులో ఉన్న బాధనంతా వెళ్ళిపోయేలాగా ఏడుస్తూ అలాగే ఉండిపోతారు. రితి ఏడుస్తూ లోపలికి చూస్తుంది. లోపల వాళ్ళకి ఎదురుగా ఉన్న ముసలావిడిని చూసి రితి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమెని గట్టిగా కౌగిలించుకుని బామా అని ఏడుస్తుంది. ఆవిడ ఏం మాట్లాడకుండా అలాగే ఉంటారు.
రితి చాలాసేపటి వరకు అలాగే ఉండి తర్వాత ఆవిడ్ని చూస్తుంది. ఆవిడ రితి వైపు చూడకుండా రితిని విడిపించుకొని సాకేత్ని చూసి కోపంగా, సాకేత్, మనతో సంబంధం లేదు అనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి ఎందుకు వచ్చారట అని లోపలికి వెళ్ళబోతుంది. రితి ఆవిడ చేతిని పట్టుకుని, ఇప్పుడేంటన్నా నాతో మాట్లాడరంటనా అయితే అని కోపంగా అంటుంది. బామ్మ కోపంగా, మనం వద్దు అనుకుని వెళ్ళిన వాళ్ళతో నేను మాట్లాడనని చెప్పు సాకేత్ అంటుంది. మీరెలా మాట్లాడరో నేను చూస్తానన్నా అంటుంది. నువ్వు ఏం చేస్తావో నేను చూస్తా అని చెప్పు సాకేత్ అంటుంది బామ్మ. రితి కోపంగా అన్నయ్య, బామ్మ కూడా కోపంగా సాకేత్ అంటుంది అని ఇద్దరు అరుచుకుంటూ సాకేత్ వైపే చూస్తారు. సాకేత్ చేతులు కట్టుకుని గోడ కానుకొని వీళ్ళని చూస్తూ ఉంటాడు. రితి బామ్మ ఇద్దరు కోపంగా ఒకేసారి, మేము నీతో మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడవేంటి అని అంటారు. సాకేత్ వాళ్ళిద్దరికీ దండం పెడుతూ, మీకు మీకు ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, అంతేగాని మీ గొడవలోకి నన్ను మాత్రం లాగకండి. పైగా ఇది ఆడవాళ్ళ విషయం, బుద్ధున్నవాడు ఎవడూ మీ మధ్యలోకి వెళ్ళడు, నేను అంతే అని సోఫాలో కూర్చుని బుక్ తీసుకుని చదువుకుంటూ కూర్చుంటాడు. ఇద్దరు సాకేత్ని కోపంగా చూస్తారు. సాకేత్ వాళ్ళని చూడకుండా మొహానికి ఒక బుక్ అడ్డం పెట్టుకుని నవ్వుకుంటుంటాడు. రితి బామ్మ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని వెంటనే కోపంగా మొహాలు పక్కకు తిప్పుకొని సోఫా దగ్గరికి వెళ్ళి అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు తిరిగి కూర్చుంటారు. చాలాసేపు ముగ్గురు అలాగే సైలెంట్గా ఉంటారు. కాసేపటికి బామ్మ అలాగే కూర్చుని చీర కొంగుని అడ్డు పెట్టుకుని ఏడుస్తూ ఉంటారు. రితి సాకేత్ ఒకరినొకరు చూసుకుంటారు. రితి మెల్లగా బామ్మ దగ్గరికి వెళ్ళి ఆవిడ కాలు దగ్గర కూర్చుని ఆవిడ కాలు పట్టుకోబోతుంది. బామ్మ వెంటనే తన కాలును వెనక్కి తీసుకుంటూ ఆవేశంగా, వద్దు అని వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఎందుకు వచ్చారు? నేను బ్రతుకున్నానో లేదో అని చూడ్డానికా అని అంటారు. రితి ఏం మాట్లాడకుండా బామ్మ కాళ్ళ మీద తలపెట్టి ఏడుస్తుంది. సాకేత్ బాధగా వీళ్ళని చూస్తూ ఉంటాడు. రితి కన్నీళ్లు బామ్మ కాళ్ళ మీద పడతాయి. బామ్మ బాధగా రితి తల మీద చెయ్యి పెట్టి రితిని పట్టుకుని, ఎందుకే ఎప్పుడు ఇలా మౌనంగా ఉంటావు? ఇలా ఉండి ఎందుకే మా ప్రాణాలు తీస్తావు? చిన్నప్పుడు ఎంత బాగా అల్లరి చేసేదానివి, కానీ ఎప్పుడైతే మీ అమ్మా నాన్న విడిపోయారో అప్పటి నుంచి నవ్వుతూ మాట్లాడడమే మానేశావు కదే, కనీసం ఇప్పుడైనా ఏమైనా మాట్లాడవే అని గట్టిగా రితిని పట్టుకుని ఏడుస్తారు. రితి ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ బామ్మను చూసి, బామ్మ, నేను నాన్న ఏ తప్పు చేయలేదు, మాకు ఏ పాపమూ తెలీదు అని అంటుండగానే బామ్మ రితి నోటి మీద చేయి పెట్టి, నా కొడుకు నా మనవరాలు ఎలాంటి వాళ్ళో తెలియనంత అమాయకురాల్ని కాదు రితి నేను, నువ్వు నాకు ఏమీ చెప్పనవసరం లేదు తల్లి అని రితి నుదుటి మీద ముద్దు పెడతారు. రితి ప్రేమగా ఆవిడ చేతిని పట్టుకుని తన బుగ్గ మీద పెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. సాకేత్ సంతోషంగా వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ వీళ్ళని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
బామ్మ ఎంతో ప్రేమగా రితి తల నిమురుతూ రితిని చూసి, తల్లి నీకొకటి చెప్పాలి అని అంటుంది. రితి బామ్మను చూసి, చెప్పు బామ్మ అని అంటుంది. ఎప్పుడైనా కూడా సరే రితి, కోపం మనసులో కాదు మాటలో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటలో మాత్రమే కాదు మనసులోనూ ఉండాలి. నేను చెప్పేది నీకు అర్థమైందా తల్లి అంటుంది. రితి కోపంగా, అయ్యింది బామ్మ, కానీ నీ కోడలు ఏమైనా అంటే మాత్రం నేను పడను. నిన్ను ప్రేమించే వాళ్ళకి నిన్ను దండించే అధికారం ఉంటుంది రితి అంటుంది బామ్మ. ప్రేమిస్తుందా? నిజమా బామ్మ? చిన్న పిల్లలని కూడా చూడకుండా మమ్మల్ని మీ దగ్గర వదిలి వెళ్ళిందే, ఇది ఆమె ప్రేమనా బామ్మ? అయినా చిన్నప్పటి నుంచి అమ్మా నాన్నల్ని కలపలేక మేమే విసిగిపోయాం బామ్మ. నాన్న మీదే ఆమెకి ప్రేమ లేదు, ఇంకా మా మీద ఏం ప్రేమ ఉంటుంది? బామ్మ నవ్వుతూ, ఒక ఎదురు దెబ్బ తగిలినంత మాత్రాన సాధించాలనుకున్న లక్ష్యం నుంచి వెనకంజ వేస్తావా? నిన్ను దూరంగా వదిలి వెళ్ళినంత మాత్రాన నీ మీద ప్రేమ లేదని ఎలా అనుకుంటావు తల్లి? తల్లి ప్రేమ సముద్రం లాంటిది తల్లి. ఎంత లోతుందో బయటికి కనిపించదు, అలాగే ఎంత ప్రేమ ఉందో బయటికి చూపించరు. మనమే అర్థం చేసుకోవాలి. నువ్వు ఒక అమ్మవి అవుతావుగా, అప్పుడు నీకే తెలుస్తుందిలే రీతి. అవి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా సాకేత్ చేతిలో 3 కప్పులు తీసుకుని వస్తాడు. రితి బామ్మ ఇద్దరు సాకేత్ని చూస్తూ ఉంటారు. సాకేత్ తలకి టవల్ కట్టుకుని మొహం అంతా పిండి పూసుకుని వంటికి బట్టలకి చక్కెర అక్కడక్కడ అంటి ఉండడం చూసి ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు. సాకేత్ వాళ్ళ దగ్గరికి వచ్చి, రితి మన దగ్గరకు వచ్చిన సంతోషం సమయంలో మనం పార్టీ చేసుకోవాలి, అందుకే మీ ఇద్దరికి ఎంతో ఇష్టమైన హల్వా చేసుకొని తీసుకొచ్చాను అంటాడు. రితి బామ్మ ఒకరినొకరు చూసుకొని సాకేత్ అవతారం చూసి పడి పడి నవ్వుతారు. వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాక సాకేత్ అయోమయంగా వీళ్ళని చూస్తూ ఉంటాడు. రితి నవ్వుతూ పైకి లేచి సాకేత్ పక్కన కూర్చుని సాకేత్ రెండు బుగ్గలు లాగుతూ, నీకొచ్చే అమ్మాయి ఎవరో కానీ చాలా లక్కీ అన్నయ్య అని సాకేత్ చేతిలో ఉన్న ఒక కప్ తీసుకుని నవ్వుకుంటూ తింటూ కూర్చుంటుంది. సాకేత్ బామ్మ ఇద్దరు రితి నవ్వుతుండడం చూసి అలాగే చూస్తూ ఉంటారు. రితి తింటూ వీళ్ళని చూసి, ఏంటి అలా చూస్తున్నారు? నాకు దిష్టి తగులుతుంది, కావాలంటే మీరు కూడా తినండి అని తన కప్పు ఇవ్వబోతుంది. సాకేత్ నవ్వుతూ, నువ్వు ఎంగిల్ చేసిందని మేం తినాలా? ఏం వద్దు, మాది మాకుందిలే అని తన చేతిలో ఉన్నవి బామ్మకి ఒక కప్పు ఇచ్చి తను కూడా తీసుకుని తింటాడు. రితి బుంగమూతి పెట్టుకుని తింటూ ఇల్లంతా చూస్తూ బామ్మను చూసి, ఏంటి బామ్మ నీ కోడలు కనిపించట్లేదు, ఎక్కడికెళ్లారు ఆవిడ గారు అని అడుగుతుంది. బామ్మ నవ్వుతూ, మీ అమ్మంటే ఎంత ఏమవుతుంది నీకు, దాన్ని ఒక్కసారైనా అమ్మ అని పిలవ్వే. రితి సైలెంట్గా తింటూ ఉంటుంది. బామ్మ సాకేత్ ఇద్దరు మొహాలు చూసుకుంటూ ఉంటారు. అమ్మ ప్రాజెక్ట్ వర్క్ మీద అబ్రాడ్ వెళ్ళింది రితి, మేబీ ఈ నైట్కి రిటర్న్ అవ్వచ్చు, నువ్వు వచ్చావని తెలిస్తే ఇప్పుడే బయలుదేరేస్తుంది అని ఫోన్ తీస్తాడు సాకేత్. రితి కోపంగా పైకి లేచి, ఏం అవసరం లేదు, ఆవిడ గారు నా కోసం ఏమీ రావాల్సిన అవసరం లేదు, ఆవిడకి ఇష్టం వచ్చినట్టు ఉండనివ్వండి, నేనేం ఇప్పుడే ఎక్కడికి వెళ్ళను అని సాకేత్ గదిలోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. సాకేత్ బామ్మ బాధగా రితి వెళ్ళిన వైపే చూస్తూ ఉంటారు.
సాకేత్ బామ్మని చూసి బాధగా, రితికి అమ్మ ఎప్పుడు అర్థమవుతుంది బామ్మ అని అడుగుతాడు. బామ్మ నిట్టూరుస్తూ, నిజం పూర్తిగా తెలిసినప్పుడు సాకేత్ అని పైకి లేచి తన గదికి వెళ్తూ వెనక్కి తిరిగి సాకేత్ని చూసి, నువ్వు దేనికి నిరాశ చెందనవసరం లేదు. ఎందుకంటే బలహీనంగా ఉన్నది నీ పరిస్థితులు మాత్రమే, నువ్వు కాదు. నువ్వు సిద్ధంగా ఉండు సాకేత్. సమయం వచ్చినప్పుడు మనం చేయాల్సింది మనం చేద్దాం. తర్వాత ఆ పైవాడిదే భారం అని తన గదికి వెళ్ళిపోతుంది. సాకేత్ ఆలోచిస్తూ అక్కడే కూర్చుండిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.